యెహోవా కొరకు ఎదురు చూడటం అంటే నిరీక్షించడం. ఆ నిరీక్షణ మనకు ఉండాలి. నూట ఇరవై ఏడో కీర్తన, సారీ ఇరవై ఏడో కీర్తన, the book of Psalms ఇరవై ట్వంటీ సెవెన్ వర్స్ ఫోర్టీన్. ఇరవై ఏడో కీర్తన. దేవుని యందు నిరీక్షించడం అంటే, దేవుని యందు ఎదురు చూడటం అంటే, కీర్తన గ్రంథం ఇరవై ఏడో కీర్తన పద్నాలుగో చరణం. ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగో చరణం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకునుము. హల్లెలూయా. చూసారా, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండాలి, మన హృదయమును మన ధైర్యము తెచ్చుకుని నిబ్బరంగా ఉండాలి. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండాలి అంటే నిరీక్షించాలి. దేవుడు ఎప్పటికైనా నా జీవితాల్లో కార్యం చేస్తాడు, స్వస్థపరుస్తాడు. మనల్ని ఒకటి అర్థం కావాలంటే, మన జీవితాన్ని బాగు చేసే దేవుడు తప్ప ఎవరు బాగు చేయలేరు. మనకు ఉన్నది ఒకటే option. There is no multiple answer for your question. అయ్యా మమ్మల్ని బాగు చేసేది ఎవరు? యెహోవాయే. కాబట్టి యెహోవాయే మనల్ని బాగు చేస్తాడు కాబట్టి, యెహోవాయే మనల్ని స్వస్థపరుస్తాడు కాబట్టి, యెహోవాయే మన జీవితంలో కార్యాలు చేస్తాడు కాబట్టి we have to wait for the Lord. దేవుని కొరకు ఎదురు చూడాలి, నిరీక్షించాలి. నిరీక్షణ లేని జీవితాలు ఎన్నో త్రుంచేసుకుంటున్నారు. ఎన్నో టెన్షన్స్లో లేదంటే నిరుత్సాహంలో జీవితాన్ని తుదముట్టించుకునే కుటుంబాలు ఎన్నో ఉన్నాయండి. మనకు బాధలు ఉంటాయి. కాకపోతే ఈ నిరీక్షణ ఎంతకాలం ఉంటుంది? ఒక సంవత్సరం ఉండొచ్చు, రెండు సంవత్సరాలు ఉండొచ్చు, నాలుగు సంవత్సరాలు ఉండొచ్చు. కానీ క్రైస్తవ జీవితంలో ఖచ్చితంగా ఆ నిరీక్ష కాలం తర్వాత నీకు ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు ఎదురు చూసే సమయం తర్వాత దేవుడు అనుగ్రహించే మేలు చాలా గొప్పది. లామంటేషన్, విలాపవాక్యముల గ్రంథం. మరొక మాట నేను చూపించి ముందుకు వెళ్తాను. The book of Lamentation, విలాపవాక్యములు మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. The book of Lamentation chapter three verse twenty five. తన్ను ఆశ్రయించిన వాడి ఎడల యెహోవా దయాళుడు, తన్ను ఎదుగువారి ఎడల యెహోవా దయచూపువాడు. తన్ను ఆశ్రయించాలి. ఈ నిరీక్షాకాలంలో, ఈ కష్టకాలంలో, ఈ శ్రమల కాలంలో యెహోవాను ఆశ్రయించాలి. యెహోవాను ఆశ్రయిస్తే యెహోవా దాచి ఉంచిన మేలు చాలా గొప్పదండి, చాలా గొప్పదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేనిలో అయినా సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. జీవిత కాలంలో, ఫ్యామిలీ లైఫ్లో కూడా గొడవలు ఉంటాయి, అసమాధానాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. కానీ we have to try to understand each and each and every one. మనం ఒకరికొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఆ పరీక్షా కాలంలో శ్రమలు వచ్చినప్పుడు, ఇక్కట్లు వచ్చినప్పుడు మన షార్ట్ డెసిషన్ తీసుకుని జీవితాన్ని తర్జన భర్జన చేసుకోకూడదు. మనకు వచ్చిన శ్రమలను బట్టి కొంతమందికి రోగం వస్తుందండి. క్యాన్సరే అనుకుందాం, క్యాన్సరే వచ్చింది మా ఫ్రెండ్కి. ఏం చేశాడు? వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు, వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు. బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది, తట్టుకోలేకపోయాడు.
తట్టుకుంటే తర్వాత సంపూర్ణమైన స్వస్థత ఉంది. నేను అదే అంటున్నా, నేను తట్టుకున్నా, ఒక్క సంవత్సరం పాటు తట్టుకున్నా. సంవత్సరం పాటు అనేకమైన శ్రమలు, కష్టాలు, అనారోగ్యాలతో తట్టుకున్నాను. దేవుడు దైవికమైన స్వస్థత ఇచ్చాడు. అనారోగ్యమైన, ఉద్యోగమైన, సమస్య అయినా నీకు పరీక్షాకాలం ఉంటుంది, వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ వెయిటింగ్ పీరియడ్లో నువ్వు దాటాలి. ఆ నిరీక్షణాకాలం, పరీక్షాకాలం దాటితే సువర్ణయుగం. ఇప్పుడు ఇదంతా స్టూడెంట్లకి ఏంటిది? పరీక్షాకాలం. ఈ పరీక్షలో చదవలేకపోతున్నానని సూసైడ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వచ్చిన తర్వాత రిజల్ట్లో మార్కులు తక్కువైనాయి అని జీవితాన్ని తుంచేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ పరీక్షాకాలంలో విజయం గురించి లేదంటే అపజయం గురించి ఆలోచించడం కాదు. ఈ పరీక్షాకాలాన్ని మనం దాటితే, ఈ పరీక్షలను ఓర్చుకుంటే, గెలవగలిగితే అద్భుతమైన భవిష్యత్తు మన జీవితాల్లో ఉంది. మన దేవుని ఈ పరీక్షాకాలంలో ఏం చేయాలంటే దేవుని సహాయం కొరకు ఎదురు చూడాలి, దేవుని ఆశ్రయించాలి. ప్రభువా, అవును తండ్రి, ఇది పరీక్షాకాలం, మాకు శోధన కాలం, ఉద్యోగాలు ఇబ్బందులు ఉండే కాలం, లేదంటే మా మాకు ఆధ్యాత్మికంగా మమ్మల్ని పరిశీలన చేసుకునే కాలం, మా విశ్వాసాన్ని సరిచూసుకునే కాలం ఇది. ఈ సరిచూసుకునే కాలాల్లో మేము విజయం దయచేయి, మాకు మాకు ఓర్పును దయచేయి, విశ్వాసం దయచేయి. మేము నీ యందు ఎదురు చూచినప్పుడు గొప్ప ఆశీర్వాదం పొందుకుంటాం. క్రైస్తవుడికి మాత్రమే ఈ నిరీక్షా కాలాన్ని జయించే శక్తి ఉంటుంది, మరి ఎవరికి ఉండదు. నువ్వు నిజంగా యేసుని అనుసరిస్తున్న వ్యక్తి అయితే నీకు ఉద్యోగంలో సమస్య వచ్చిందా, దేవుని కొరకు వేచి ఉండు. నీ కుటుంబంలో సమస్య వచ్చిందా, నీ దేవుని కొరకు వేచి ఉండు. అంటే వెయిటింగ్, వెయిట్ చేయి, వెయిట్ ఫర్ the lord. నీకు ఏ సమస్య వచ్చినా కూడా ఆ శ్రమల కాలాన్ని ఎదుర్కోవడానికి, జయించటానికి దేవుని ఆశ్రయించు. దేవుని ఆశ్రయిస్తే ఆశ్రయించిన ప్రతి ఒక్కరికి విజయం ఉంటుంది. ఏం చేస్తామంటే శ్రమ వచ్చినప్పుడు మన సొంత నిర్ణయాలు తీసుకుంటాం. ఆపద వచ్చినప్పుడు మన సొంత నిర్ణయాలు తీసుకుని ఓ కొట్టేసుకుంటాం. మన శక్తితో ఎగరాలని, మన శక్తితో జయించాలని. మన శక్తి చాలదు ఈ శ్రమలను ఎదుర్కోవడానికి. మనకు ఉద్యోగమైనా, వ్యాపారమైనా, అనారోగ్యమైనా, మనం ఎన్ని యోగాలు చేయండి, ఎన్ని వాకింగ్లు చేయండి, ఎంత సరిపెట్టుకుని ఏ చేసినా ఆరోగ్యం కానీ ఉద్యోగమే కానీ మన కంట్రోల్లో ఉన్నాయా? ఏది మన కంట్రోల్లో లేదు. ఏ పరిస్థితి అయినా మన కంట్రోల్ లేదు. మనం సాధకం చేయటమే. ఆ సాధకం చేసేటప్పుడు మనం శోధనలో, ఈ విగ్రుకుల్లో ఉన్నప్పుడు ప్రభుని ఆశ్రయించాలి, ప్రభు సహాయాన్ని కోరుకోవాలి. సొంత జ్ఞానము, సొంత శక్తి అక్కడ పనిచేయదు. మనం చదువుకున్న వాక్య భాగం యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటి. ఏం చదువుకున్నాం? యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుదురు, వారు ఎలా ఉంటారంట? పక్షిరాజు. పక్షిరాజు ఎవరు? పక్షులకి రాజు ఎవరు? గ్రద్ద. గ్రద్ద ఏం చేస్తుంది? పైకి పక్షులన్నిటికంటే అత్యధికమైన ఎత్తు ఎదగరగలిగేది ఎవరంటే గద్దే. ఎలా ఎగురుతుంది?
రెక్కలతో ఎగురుద్ది. ఎప్పుడు ఎగురుద్ది? ఎప్పుడు పడితే అప్పుడు ఎగరదు అది. దానికి ఎప్పుడు ఎగురుద్ది అంటే సమయం కోసం వెయిట్ చేస్తుంది అది. ఏ సమయం? తుఫాన్లు, వరదలు, గాలులు ఇవి వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే ఈ తుఫాన్ యొక్క గాలు, ఈ ప్రకృతి యొక్క గాలిను అడ్డు పెట్టుకుని ఆకాశంలోనికి ఎగురుద్ది. అంతేగాని ప్రతిరోజు ఎగరదు అది. మీకు అర్థమవుతుందా? ఈ రోజు గెద్దా నువ్వు ఆకాశం కంటే ఎగురుతావు అంట కదా, ఈ రోజు ఆకాశం కంటే ఎగురు అంటే ఎగరలేదు. ఎందుకంటే దాని రెక్కలు చచ్చిపోతాయి, దాని రెక్కల బలం చాలదు. అది పక్షి రాజు అవ్వచ్చు, అది పెద్ద డ్రాగన్ అవ్వచ్చు, ఏదైనా తన సొంత బలముతో ఎప్పుడు పడితే అప్పుడు ఎత్తైన స్థలంలోకి వెళ్ళాలేదు. ఎప్పుడు వెళ్ళిద్ది? అవకాశం కోసం చూస్తుంది. గాలులు వచ్చినప్పుడు, ఇదిగో వాతావరణ పరిస్థితులు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు ఆ గాలి యొక్క బలాన్ని అడ్డు పెట్టుకుని తన బలంతో పాటు ఆకాశంలోకి ఎగురుద్ది, ఎత్తైన ఆకాశంలోకి ఎగురుద్ది. హల్లెలూయా. దేవుడు నిన్ను ఆశీర్వదించే సమయం కూడా వస్తుంది.